హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. నిన్న మా ఇంటి నుంచి కోడి తీసుకుని వచ్చాం కదా, ఈ రోజు అయితే మళ్ళీ మా అమ్మల ఇంట్లో కోడి కోస్తాం అనమాట. ఈ రోజు లంచ్ కి అయితే కోడి కూర. మా బావ అయితే Ragi sangati చేయమంటున్నారు. ఇంకా మా అమ్మ అయితే Ragi sangati కూడా చేస్తుంది. ఆల్రెడీ అందరము టిఫిన్లు అయితే తినేసాము. సేమియా ఉప్మా చేశాను. పలుకు తాత పిలుస్తాడు.
నిన్న వచ్చినాం తాత.
నిన్న వచ్చినాము. మా నాన్నతో టావెల్కి వెళ్తారట, ఇద్దరికి రెండు కర్రలు సజ్జేస్తున్నాడు మా నాన్న. అదిగో ఆవు కూడా ఈనింది పద, చిన్న పెయ్యి ఉంది చూసావా మన సాల్లో? అదిగో అదిగో బ్రౌన్ కలర్ పెయ్యి ఉంది, మొన్న పుట్టింది చూడు, చిన్న పెయ్య లేకదోడా. ఆ మొన్న ఆవే ఈనిందమ్మా, జున్ను తిన్నావు కదా ఆవుదే చూడు, చిన్న బేబీ లేకదోడ,
Light brown.
Light brown colour లో ఉంది. ఆ అవును, అది ఇంకొక రెండు ఆవులు అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అప్పుడు మేము కార్తీక పౌర్ణమికి వస్తాము, మిస్ అయిపోయిన ఆవు జున్ను ఇది, దీనిపై అది ఓకే పెద్దది అయిపోయింది అప్పుడే. తాతటి ఆవుకి వెళ్ళండి, వైట్ కలర్ ఆవుకి గట్టి కొట్టుకు, జస్ట్ మెల్లి కొట్టు, గట్టి కొట్టకండి. మా పిల్లలు అయితే మా అమ్మాళ్ళ ఇంటికి వస్తే చాలు ఇంకా ఆవులతోటి కళ్ళం వరకు ఇల్లు వస్తూ ఉంటారు రోజు. ఇంకా వెళ్తున్నారు అనమాట మా నాన్నతోటి. ఇదిగోండి మొన్న ఈనింది కదా, ఇదేనమాట పెయ్యి, ఎంత బాగుందో. హాయ్ హాయ్ అండి. 3 రోజులు దీనికి. మా అమ్మ అయితే ఈ ఊజు అడిగింది అనమాట. ఇంక ఈ ఊజులో అయితే మూసింది కోడిని. ఇప్పుడైతే ఈ కోడి బలైపోద్ది. Cool baby, cool cool, relax relax. పాపం దీనికి కూడా తెలిసిపోయినట్టుంది నాకు కోసేస్తారనేసి. పాపము గజగజ ఉనికిపోతుంది, భయపడుతుంది. లేదు లేమ్మా. మా పాప వచ్చింది, మా పెద్ద పాప అనమాట. మాలాగే పండగ ముందే కన్నారు ఇంటికి వచ్చేసింది. మా బాప నేను కలిపి కోడి చేస్తాము. ఫస్ట్ అయితే చచ్చిపోయిన కోడి కేకలు తీస్తాము. మా బాప ఒక్కదే కోడి చేసుకుంటదంట. నాకైతే మా అమ్మ వెళ్ళిపోమంది. నేనైతే ఇదిగోండి జున్ను పాలల్లో బెల్లం కలుపుతున్నాను, జున్ను చేస్తామన్నమాట ఈ రోజు. ఏం చేసావు తాత? కళ్ళంకి వెళ్ళావు కదా, ఏం చేసావు?
ఆవలు.
కళ్ళంలో కట్టేసి వచ్చారు ఆవులు. తాత ఏడు తెచ్చాడు రా పెద్దడా? తాత ఏం తెచ్చాడు? తల మీద పెట్టుకుని ఏం తెచ్చాడు తాత?
గడ్డి.
తాత గడ్డి తెచ్చాడు. జున్ను పాలల్లో బెల్లం వేసి కలిపేశాను. ఇప్పుడైతే ఇది ఆవిరి మీద ఉడికించుకుంటే సరే, ఇంక జున్ను రెడీ అయిపోద్ది. ఇది సుత్తుకూర అనమాట, ముల్లంగా అంటారు కదా అదనమాట. దీంతో అయితే మా అమ్మ ఈ రోజు నూకలేసి చారు చేస్తా అంటుంది. నేను కూడా నూకలేసిన చారు తిని చాలా రోజులు అయిపోయింది. ఫస్ట్ అయితే పప్పే వండుతాను అన్నది, కానీ పప్పు మేము అక్కడ వండుకొని తింటాంలే అమ్మ, ఈ నూకలేసిన చారు మాకు అక్కడ దొరకదు, నాకు అక్కడ నూకలేటి ఉండవు కదా వండు అన్నాను, వండుతుంది. పైన సిలిండర్ గ్యాస్ మీద అన్నం పెట్టేశాము. కింద అయితే ఇదిగోండి సొత్తుకూర పులుసుకు అయితే పెట్టామన్నమాట. సొత్తుకూర ఇదైతే ఫుల్ గా ఉడుకుతుంది. మా బాప కోడి కేకలన్నీ తీసేసి కాల్చేసింది. ఇంక ఇప్పుడు ముక్కలు కొట్టడమే ఉంది. ఇక్కడ నుంచి జల్లి కిందేమో సొత్తుకూర సారు, మీదేమో అన్నం అవుతుంది. ఈ లోపల అయితే మా అమ్మ సేమ్ పెండ్ల ఉడకబెట్టింది వేడి వేడి గాళ్ళ కింద కర్రల పొయ్యి మీద. ఇంక ఇదైతే ఒకటి తింటాను. మేమున్న వెస్ట్ బెంగాల్లో ఇది కూడా దొరకదనమాట కర్ర పెండ్లము. చాలా బాగుంది. జోస్నా ఇదిగో సేమ్ పెండ్లం దుంప తింటావా?
ఓకే, తొక్క తీసి ఇవ్వనా అమ్మ? ఇవ్వాలా? ఓకే తిను. జోషిత్ నీకొద్దా? మా చిన్నోడు తిండంట, మా పెద్దోడు తింటున్నాడు. బాబా నువ్వు తినేదా సేమ్ పెండలం, మనకి ఎక్కడ ఎలాగో హెల్దీ ఎలా దొరకవు. సొత్తుకూర చారు అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నేను షార్ట్ వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. మా అమ్మ కింద కర్రల పొయ్యి మీద జున్ను కూడా ఉడకపెట్టేసింది. ఇంకా జున్ను కూడా ఉడికిపోయింది ఆవిరి మీద. మా బాప కూడా ఇంకా కోడి కక్కలు అయితే చేసేసింది. ఇంక ఇది వండడమే ఉంది, ఇంకొంచెం ఉన్నది. ఇదైతే ఇంకా కట్ చేస్తుంది కత్తితోటి. వంట అంతా అయిపోయింది. నువ్వు ఇది ఇస్తే ఈ కోడి కక్కలు, మా అమ్మేమో తోప, ఈ రెండు ఉన్నాయి వంటకి. మా పిల్లలకి ఇంకా స్నానాలు కూడా చేయించలేదు. మా కేసన్నయ్య వాళ్ళ పాప అనమాట, మా ఆల్విక వచ్చింది. వీళ్ళు ముగ్గురు కలిసి అయితే ఇంక ఇదిగోండి ఖుషి టీవీ వేసుకొని చూసుకుంటున్నారు కార్టూన్. మొత్తం కోడి అయితే ఎంత చికెన్ వచ్చింది. ఇప్పుడైతే చికెన్ కర్రీ వండేస్తాను. మా ఇంటి దగ్గర నేను ఎలాగైతే వండానో సేమ్ అలానే వండేస్తాను. మా అమ్మలు అయితే వంటకి ఎక్కువగా నువ్వుల నూనె వాడతారు, నువ్వుల నూనెతోనే వండుతున్నా. మా అమ్మ కింద కర్రల పొయ్యి ఆపేసింది, లేకపోతే ఈ కూర కూడా నా కిందే వండేది. నువ్వు కర్రల పొయ్యి ఆపేసి మా పక్కింటి వాళ్ళు ఎవరో బియ్యం చేస్తారట, సాయంకి పిలిస్తే వెళ్ళిపోయింది. నాకైతే ఇంకా ఈ కక్కల కూర వండే ఉంది చికెన్. మా అమ్మ వచ్చిన తర్వాత తోపరేస్తుంది Ragi sangati. ఇక్కడ తాలింపు అయితే పెట్టాను, ఇదైతే వేగుతుంది. ఇంకా ఇదిగోండి ఈ నాటుకోడి చికెన్ అయితే మొత్తము కొంచెం రక్తం రక్తం లాగా ఉంది కదా, కడిగేస్తానంటే మా బాప మా అమ్మ కడగొద్దనేసారు. ఇంకా మా ఇంట్లో కూడాను ఆ రోజు కూడా వండిన రోజు కూడాను రక్తం లాగే ఉంటే కడుగుతానంటే మా బాప కూడా వద్దనేసింది, ఇక్కడ మా వాళ్ళు కూడా వద్దనేస్తారు. అలాగే వండాలంట. అదంతా కడిగేస్తే కూర చప్పగా అయిపోద్దట. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చికెన్ వేసేసాను. ఇందులో ఉప్పు పసుపు కారం కూడా వేసేసాను. కాసేపు చికెన్ లో నుంచి వాటర్ అంతా వచ్చినంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇంకా చికెన్ ఉడకడానికి వాటర్ వేస్తాను. చికెన్ లో నుండి వాటర్ అంతా రిలీజ్ అయ్యాయి. చికెన్ అయితే బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసేస్తాను. చికెన్ ములిగినంత వరకు వాటర్ వేసేస్తాను. మళ్ళీ ఒకసారి కలుపుతున్నా మొత్తం. ఇంకొంచెం వాటర్ పడతాయి, వేసేద్దాం కళాయి నింపుగా. ఇప్పుడు ఇంకా చికెన్ మీద అయితే మూత పెట్టేస్తాను. ఇది ఉడికే లోపల మా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసా స్నానం చేయించేస్తాను. మా పిల్లలకి స్నానాలు చేయించి వచ్చేసరికి చికెన్ అయితే ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా చికెన్ మసాలా ఉంది మా అమ్మల ఇంట్లో, చికెన్ మసాలా వేస్తున్నా. ఇంకా సేపు ఉడికితే సరిపోద్ది. ఇంక మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోద్ది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఎక్కువ వాటర్ లానే ఉంచుతున్నా గ్రేవీ లాగా, మళ్ళీ Ragi సంగట్లో ముంచుకొని తినాలి కదా, అందుకోసమనే మా అమ్మ వెళ్ళినప్పుడే చెప్పేసి వెళ్ళింది కొంచెం ఎక్కువ నీళ్ళలాగా ఉంచనేసి. అందుకోసమనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చల్లగా అయ్యేసరికి ఇంకా కాస్త చిక్కగా అవుతుంది. అప్పుడు వెళ్ళిపోయింది మా అమ్మ. నేను చికెన్ కర్రీ వండాను, వంట అంతా అయిపోయింది, ఇల్లు తుడిచేసి వచ్చిన గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇప్పుడు వచ్చింది అనమాట. ఇప్పుడైతే వాళ్ళ అల్లుడి కోసము టాప్ చేస్తుంది. మా అమ్మ నా వీడియోకి చూస్తుంది కూర్చొని. మా నానేమో పొద్దున్న ఆవులు కళ్ళంలో కట్టారు కదా, అవైతే తీసుకుని వచ్చారు, దానికి కుడితి పెడుతున్నారు.
అన్ని దుప్పట్లే.
మొత్తం 70 మంది అంతమంది కలిపి పిల్లలు. నేను తింటానేమి, మీ అల్లుడు అక్కడికే చేస్తావు ఏటి? ఎక్కువ చెయ్యు, అందరము తిందుమా.
తగ్గించేస్తున్నాను
ఎలాగ చేస్తావో చెప్పు, నేను నేర్చుకుంటాను ఇప్పుడు. మా అమ్మ కొలతలేమి ఎక్కువ వేయదు, అంచనాలకే వేసేస్తుంటది.
పాలతండదు దీనికి.
వాటర్ అయితే పెట్టుకుంది ఎసరికంట. తర్వాత ఏడు చేయాలమ్మా? ఉప్పు వేస్తుందట. ఉప్పు కూడా మా అమ్మ అంచనాకే వేసేస్తుంది. మళ్ళీ ఉప్పు ఎంత నీరు ఎంత అని అడగండి. ఉప్పు ఎంత వేసుకోవాలమ్మా?
తిన్నాను తగినంత.
తగినంత. చెప్పమ్మా ఎలాగ చేస్తావు చెప్పు.
ఏంటి చెప్పాలి? ఇదేదా ఇది నీళ్ళేసి పలసం చేసి కలపాల.
సోడిపిండి నీరేసి పలసం చేసి కలుపుకోవాల.
ఇది ఉడకపోయాలి అంబలిలాగా. ఉడకపోస్తే మళ్ళీ ఉడికిన తర్వాత పిండి వేస్తాం మరి కొద్దిగా గట్టి అవ్వడానికి. దానికి తోప.
మనం ఇది ఎక్కువగా దీనికి చేస్తాం కదా, నాగుల చవితికి తోప చేసేసి తీయటి పప్పు కందకూరతో తింటాము. ఒట్టప్పుడు ఎప్పుడు అంత పరిచయం ఎప్పుడు తోప చేయరు కానీ.
ఆనాడు సొక్కు చేయలేదు తోపే. నేను ఒక మీ నాన్న తినమంత వద్దని అంటే
ఆహా, సక్కు తింటాడు మా నాన్న.
నెయ్యి గట్రా వేస్తే.
చేద్దాం లేదు సక్కు కూడా. ఎలాగ పిండి ఉంది, సోడి పిండి సక్కు కూడా చేస్తాము కుదిరితే.
అన్నయ్య అన్నాడు కదా అమ్మ సరైంది ఒకటి చెయ్యి అమ్మ.
మా అన్నయ్య అన్నాడు సరే అయ్యింది ఒక్కటి చెయ్యమ్మా సక్కు అంటే మంచి దళాసరికి చెయ్యమన్నాడు. ఇప్పుడు ఆడు తిండి పడిపోయింది, ఆడు నిండా తినలేకపోతాడు.
తీరు బొట్టు ఉండాలి.
ఇలా పలచ కలుపుకోవాలి. ఇది అంబల్లా గుడికిన తర్వాత ఇంకొంచెం పొడిపిండి వేసి ఇలా.
వేస్తే ఉడుకుతుంది.
ఓకే. మీ అల్లుడు అక్కడ 2-3 సార్లు అన్నాడు కానీ నేను ఎప్పుడు చేయలేదు అంటే నువ్వు చేసింది చేసినట్టు తెలుసు కానీ ఎప్పుడు అంత పరిచయం చేసి చూడలేదు.
తినే చూడలేదు పరిచయం
మళ్ళీ ఎలాగొత్తది ఏటో, మళ్ళీ పోతే పిండి అల్ల పోతుంది కొనుక్కుని. వీళ్ళకి రాగి జావలాగా పలస చేసేసి ఇంత బెల్లం పెసరేసేసి తెల్లారింటికి పడతాను. ఒక అర కేజీ పిండి తెచ్చుకుంటాం అయిపోతటికి.
బాగుంటుంది.
ఎసరు పెట్టింది కదా, ఎసరు బాగా మరిగాయి నీరు. ఇప్పుడైతే ఈ రాగి పిండి కలిపింది కదా, ఈ నీరు అయితే పోసేస్తుంది ఇప్పుడు మా అమ్మ. కలుపుకోవాలా లేదంటే ఉండలు ఉండలు అయిపోద్ది. ఉండలు ఉండలు అయిపోద్ది. అదిగో అమ్మమ్మ చూడు వంట చేస్తుందిరా. నేను ఎలాగే చేసేసి పలసగా చేసేసి బెల్లం పిసరేసిస్తే వీళ్ళకి పెట్టేస్తాను తెల్లారింటికి.
ఇప్పుడు అలాగే పెరుగు వేసుకొని అలాగే తాగుతారు.
ఆహా,
చూడు మమ్మ ఉంటావు ఏడుతుంది తీసి చూడు ఉంటుంది. అదే సపన ఇల్లు మా అసలు చూసింది.
ఉప్పు సరిపోయినట్టే ఉందిలే. ఇంకా పిండి వేస్తావు కదా, ఎంత సాల్ట్ అయితే
ఉడుకుతుంది కదా పక్క.
ఇలా కొత్త కొత్త ఉడకాలి. మనకి ఎంత గట్టి కావాలంటే అంత పిండి వేసుకుని కలిపిలా. ఒక పుర్రు కావాలంటే తక్కువ పిండి, గట్టి కావాలంటే ఈ పొడి పిండి ఇంకొంచెం ఎక్కువ వేసిలా. ఓకే, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మీ వెళ్ళేటప్పుడు కావాలంటే చేస్తాను.
చేసి వచ్చింది ఇదే పెద్ద పని
మా అమ్మకి టాప్ అంటే చాలా ఇష్టం అట. నీకు ఎలాగ ఇష్టం టాప్ తోటి చికెన్ కూర లేకపోతే పాలు బెల్లమా?
చికెను పాలు బెల్లము లేకపోతే మంచి నూనె బెల్లము.
మంచి నూనె, నువ్వుల నూనె వేసుకునే.
నువ్వులు వేసుకొని తింటాను.
నువ్వుల నూనె వేసుకొని కూడా తింటారట. ఎవరైనా అలా తినే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నువ్వుల నూనె బెల్లము, లేదంటే పాలు బెల్లము, ఇలాగ నీసు కూరలతోటి కక్కల ముక్కలతోటి. పిండి వేసిన తర్వాత మళ్ళీ ఉడకాలి, పచ్చి పిండి వేసినాం కాబట్టి.
చూడు గుబ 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 వస్తుంది ఆగు.
అలాగ రావాలి.
అయిపోయి రెడీ పాప.
రెడీ. అల్లుడికి చేసేసింది మా అమ్మ తాప. రెడీ అయిపోయిందంట. కింద పెట్టి తర్వాత చల్లగా అవుద్ది. 12:30 అయిపోయింది. ఏం కావాలరా చిన్నాడా నీకు?
నాకు అమ్మమ్మ ఇంటికిలో కోడి కావాలి, ఎండకు చచ్చిపోండి.
మరి చచ్చిపోతేనే కదా మనం కక్కలు వండుకోగలుగుతాము. ఇప్పుడే మా అమ్మ Ragi sangati అక్కడ చేసి పెట్టింది, అదైతే వేడిగా ఉంది. ఈ లోపల టైం అయిపోతుంది కాబట్టి మా పిల్లలకైతే అన్నం తినిపించేస్తున్నాను. అన్నము, చికెన్ కూర, ఇంక ఇదైతే సొత్తు దుంపల చారు, సొత్తు చారు అనమాట. కొంచెం చికెన్ వేసాను, ఇది తినేస్తే ఇంకొంచెం చికెన్ వేస్తాను మా పిల్లలకి. బాగుందా చికెను? మరి సొత్తు కూర పులుసు నో, నీకు నాన్ వెజ్ ముందెట్టేసి ఇంకా పప్పు చారు బాగుందా అంటే నువ్వు నాన్ వెజే బాగుందా అంటావు నువ్వు. నీకు నచ్చిందమ్మా సొత్తు కూర?
చిట్టికాయ బాగుంది.
బాగుందా? మా పెద్దోడికి నచ్చిందంట. మా చిన్నోడికి ముక్కలు కక్కలు ఉండాలి కానీ మరి ఇంకేటి నచ్చవు, అవే నచ్చుతాయి. ఓకేనా? నీ ఫేవరెట్ తిను, ఎలాగుందో చెప్పు. మీ బావ చేసింది.
చాలా
మా బావ తిని టేస్ట్ ఎలాగుందో చెప్తారు. ఎలాగుంది? Natukodi kura, Ragi sangati.
రాగి
Ragi sangati ఏంటి బాగుందా?
Ragi sangati
నచ్చిందా?
నచ్చింది, బాగుంది. నువ్వే వేసుకుని తిను.
మా నాన్నకి తాపంత ఇష్టం ఉండదట, మా నాన్న వేసుకోలేదు. మా బాప ఏమో మధ్యాహ్నానికి గెంజానం తింటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఈ రెండింటి కాంబినేషన్.
చేసింది ఆ పేరు మనకి డబ్బులు వస్తారు అంత అప్పరాదు.
బాగుంది, నిజంగానే బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది,
నోట్లో పెట్టుకుంటే అలా దిగిపోతుంది గొంతులోకి. సొత్తు చారు ఎలాగుంది?
బాగుంది.
సొత్తు చారు కూడా మా బావకు నచ్చిందంట. ఇలాగ ఇప్పుడు చారు తిన్నావా? పప్పు వేసి నేను ఉండాను కానీ ఇలాగ చారు చేయలేదు బాప ఎప్పుడు ఇలాగా.
రీసెంట్గా అయితే తినలేదు.
మా బావ అన్నం తినేసిన తర్వాత జున్ను చేసినారు కదా, జున్ను ఏది అని అడిగారు. ఇంకా జున్ను అయితే తీసుకుని వచ్చా. మా పిల్లలు అలాగే మాల్విక అందరూ తింటున్నారు.
లైట్ లైట్
తినండి.
మళ్ళీ మళ్ళీ
బాగుందా? మొన్న తిన్నట్టే నిన్న తిన్నట్టే ఉందా? నువ్వేం రా కింద పడేస్తా నువ్వు. నచ్చిందా? ఏంటది? జున్ను. అదిగో మాల్విక చెప్పేసింది జున్ను.
చెప్పండి ఏంటది?
జున్ను తినండి. అవసదేరా కరెక్ట్ టైంకి వచ్చినాం.
మీ గుళ్ళో ఆవు అమ్మేసిన ఆవు ఉంచాను.
అదిగో తాత అమ్మే అన్నట, భయ్యాన కూడా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకోండి, మన కోసమే, మనం జున్ను తినడానికే.
25,500కి అమ్మాను ఆవు.
ఆ యావు.
అలా ఏంటి మరి రాత్రి ఉండి మళ్ళా నిద్ర పట్టక ఎందుకంటే మళ్ళీ అసలు ఆటో మరి దొరకదు, అన్నీ ఎంత మరి తెచ్చుకోలేమనేసి మళ్ళీ ఉంచేసి ఆడే భయాన్ని ఇచ్చాను. అన్నయ్య ఇది వస్తారు, మీరు వస్తారు, ఇప్పుడు జూన్ తినేస్తారని అనుకోను.
వాళ్ళు మిస్ అయిపోయారు, వాళ్ళు ఎప్పుడు వస్తారు?
మీరంటే మిస్ అయిపోను.
ఈ పండగ వస్తే మా అమ్మ వీళ్ళు పట్టకపోదును, ఫుల్ జనాలతోటి మిస్ అయిపోయినారు వాళ్ళు. మా పిల్లలు మా బావ అక్కడేమో జున్ను తింటుంది, మా అమ్మమ్మ ఇక్కడ కొండ గిన్నె దోముతుంది. ఏడంత నువ్వు?
మా వాళ్ళు కోడి పంపించినారు, తృప్తిగా అయిపోద్దు భోజనం అయి.
తృప్తిగా అయింది అయితే భోజనము. మా అమ్మకి ఇంక తోపంత ఇష్టము, తోప ఒకటి చేసుకుంది. వాళ్ళకి అన్నారు ఇచ్చిన కోడి తృప్తిగా తిన్నదట మా అమ్మ. నేను కూడా తినేసాను, కొంచెం జున్ను కూడా తినేసాను అనమాట. అందరం తినేసాము. ఇంక ఇదిగోండి అందరము టీవీ దగ్గర అయితే కూర్చున్నాము. మా వాళ్ళు అయితే పడుకున్నారనమాట, ఇంక టీవీ చూసుకుని అయితే పడుకుని ఉన్నారు. మా బావేమో వీడియో ఎడిటింగ్ చేస్తుండ్రు. మా అమ్మ మా నాన్న టీ తాగేసి అయితే కళ్ళంకి వెళ్ళారు, కవ్వలున్నాయట ఎగరబోయడానికి. మా బాప వచ్చింది కదా, మా బాపది కొత్త ఊరే, కొత్త కోమనపల్లి. మా బావ అయితే మా బాపకి డ్రాప్ చేయడానికి అని వెళ్ళారు. మా పిల్లలు టీవీ చూస్తూ అలానే పడుకుని పోయారు. మళ్ళీ తీసి వేరే దగ్గర పరుపదంతా పరిసి వేస్తే లెగిసిపోతారనేసి ఇంకా అలానే వదిలేశాను. మా పిల్లలు అయితే పడుకొని లెగిసిపోయారు. లెగిసిన తర్వాత అమ్మమ్మ తాత ఏరి అని అయితే అడుగుతున్నారు అనమాట. అమ్మమ్మ తాత కళ్ళంకి వెళ్ళారమ్మా, కళ్ళంకి వెళ్దామా? ఓకే, ఆల్రెడీ కుర్కురేలు అయితే తిన్నారు. కుర్కురేల్లోనే వచ్చాయి అనమాట. ఎవరు రింగ్స్ అంట, రింగ్స్ లో వచ్చాయి ఈ బెలూన్స్. ఇవైతే ఊదాను. ఇంక పట్టుకుని అయితే ఇప్పుడు కళ్ళంకి వెళ్తాము. ఆల్రెడీ తలుపులన్నీ కూడా వేసేసాము. మా బావ అయితే అటుండటే కొంచెము పని ఉందంట, వీడియో అప్లోడ్ చేయడానికి కమలంకోట వరకు వెళ్తున్నారు అనమాట. మా ఊర్లో అయితే వీడియో అప్లోడ్ అవ్వట్లేదు, సిగ్నల్స్ లేవు. పొద్దున్న వెళ్ళావు కదా మా కళ్ళంకి, నాకు దారి తెలియదు, నాకు దారి చూపించాలి మరి. పద వెళ్దాం పద, కళ్ళంకి వెళ్దాం పద. ఏటమ్మా
గూగుల్ మ్యాప్.
ఏటు కళ్ళం తెలియదు అంటే గూగుల్ మ్యాప్ అయ్యి అంటున్నాడు. ఎంత అప్డేట్ అయిపోయారో మా పిల్లలు చూడండి అసలు. ఇంకా నేను కూడా మా కళ్ళంకి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయింది, ఒకసారి అలా వెళ్ళొస్తాను. తెల్లారి తాతతో వచ్చారు కదమ్మా, ఆవు ఎక్కడ కట్టాడు తాత? అక్కడేనా? నా చిన్నప్పుడు అయితే అసలు ఇలాంటి పండగ టైంకి అయితే అసలు నూర్పులే అయ్యేవి కాదు. ఇప్పుడు నూర్పులు అయిపోయి ధాన్యాలు కూడా చాలా మంది అమ్మేశారు. ఇంకా నా చిన్నప్పుడు అయితే ఇలాగ కళ్ళాలకి నూర్పులు అవన్నీ అయ్యేటప్పుడు మేము వస్తే ఇక్కడికి నెయ్యిలు అవన్నీ అమ్మేటోళ్ళు వచ్చేవాళ్ళు. నెయ్యి ముద్దలు, చక్రాలు, అటుకులు అవన్నీ కొనుక్కుని తినేవాళ్ళము. ఇప్పుడు ఆ రోజులు పోనయ్యి పిల్లలు ఎవరు ఇప్పుడు పొలానికి వస్తున్నారు చెప్పండి? పొలానికి కాదు కళ్ళానికి. కనిపించారా అమ్మమ్మ తాత? కనిపించలేదా? అల్లదిగో ఆ తుప్పు వెనకాల ఉన్నారు, అదిగో అక్కడ ఉన్నారు చూడు. ఎక్కడికి రా, ఎక్కడికి రా, అదిరా అమ్మమ్మ తాత అటెక్కడికి? పొద్దున్న వచ్చి ఆ గొడ్డ మీద కూర్చున్నారా? ఓకేనమ్మా. కళ్ళంలో అసలు ఎవ్వరు లేరు, అసలు సేను కుప్పలు కూడా ఏమీ లేవన్నమాట, అన్ని గడ్డి కుప్పలు ఇవన్నీ. అక్కడ ఎవరో ఒకళ్ళు నూరుస్తున్నారు. ఇంకెక్కడైతే మా అమ్మలేమో కళ్ళంలో కవ్వలు బాగు చేస్తాండ్రు. ఆల్రెడీ ఎగరబోసానరట, ఇప్పుడైతే ఇంకా జల్లిస్తున్నారు. బెలూన్ పోయిందా? పోన్లే పర్లేదులే, మళ్ళీ రింగ్స్ ఎప్పుడైనా కొంటే మళ్ళీ వస్తుందిలే బెలూన్. పద. అమ్మమ్మ తాత డ్యూటీకి వచ్చినారా, లెగిసారు. అమ్మమ్మ తాత అని అడిగినారు. ఇవి ఎగరబోసాను రా. తాత కవలేస్తాడు, గట్టిగా పట్టుకోండి. అది తాతకి హెల్ప్ చేసేస్తాను.
ఓకే ఓకే.
ఇవి ఎంతది?
అమ్మమ్మ కడుగు, ఇవి ఏంటమ్మమ్మ నడుగు.
అమ్మమ్మ, ఇది ఎంతది?
కవ్వలు.
కవ్వలు.
కవ్వలు. ఆవులు, ఎడ్లు, పశువులు తింటాయి కవ్వలు. నువ్వు బియ్యం తింటావు కదా, అవి కవ్వలు తింటాయి. ఏం చేస్తున్నావు రా పెద్దడా? ఒళ్ళంగ కొండ తుడిచేస్తా నువ్వు.
వాడు స్వీపర్.
స్వీపరా?
నేను ఫార్మర్.
నువ్వు ఫార్మరా? ఆడు స్వీపరా? నీలాగా అవుతాడట ఫార్మర్, రైతు అవుతాడు పెద్ద అయితే.
మేమేదో గతిలా వ్యవసాయం చేస్తాము.
గతి లేక వ్యవసాయం చేస్తాడట అదిరా తాత. ఎంత మందికి తిండి పెడతాండ్రు మరి? అందరూ ఉద్యోగస్తులు, ఇంజనీర్లు, డాక్టర్లు అన్ని అయిపోతే మరి వ్యవసాయం చేస్తారు ఎవరైతే? వచ్చే తరానికి చేస్తాడు మా చిన్నోడు వ్యవసాయము. నువ్వు మోసిస్తావా అమ్మమ్మలాగా బ్యాలెన్సింగ్ అలాగా? తాత కూడా వచ్చేస్తాడు, ఆ మూట తీసుకుని తాత వచ్చేస్తాడు. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము, ఇంటికెళ్ళి వంట వార్పు చెయ్యాలి. మేము కళ్ళం నుంచి ఇంటికి వచ్చే లోపల మా బావ ఇంటికి వచ్చేసారంట కర్ణం కొట్టు నుంచి. వీడియో అప్లోడ్ అయిపోయినట్టుంది. ఇంకా మా బావ అయితే ఫోన్ చేశారు, ఎక్కడున్నారు, ఇంటి మొత్తం తాళం వేసేసినట్టున్నారు, తలుపులు వేసేసినట్టున్నారు, వచ్చి డోర్ తీయనేసి. ఇంకా వస్తున్నామని అయితే చెప్పాను. వీడియో అప్లోడ్ అయిపోయిందా? చూడు,
ఉన్నామైతే ఒక ఇట్లా మేము.
పర్లేదులే, చూడు ఎలాగున్నాయో. మా అమ్మ నేను తీసుకొను వదినకు చూపించు అనేసి మా అమ్మ చెప్పింది లేదు, మా కమల వదిన చూడడానికి అనేసి వచ్చి ఇక్కడ కూర్చుంది. ఎవరు ఏటుకున్నా సరే ఇలా చూడడం గొప్ప ఇష్టము. ఇది నల్లపూసలు పొడుగుది, అదేమో నక్లీసు. ఇది నక్లీసు నచ్చినాయా నీకు?
బాగుంది,
ఆ సెలక్షన్ బాగుందా? డబ్బులేమో మీ తమ్ముడివి, సెలక్షన్ ఏమో నాది. నిజం చెప్పు, నచ్చినాయా?
మంచిగా ఉంది.
నువ్వు చెప్పు, బాగుందా బాలేదా?
Super super.
సూపరా? ఇదేమో నల్ల పూసలు. నల్ల పూసలు నీకు, నల్ల పూసలు నీకు నచ్చదు లేదా?
అది నచ్చింది అక్క.
నేను అది అనుకో, నక్లెస్ నచ్చింది నీకు. ఇంకా స్వీట్ కార్న్లు అయితే ఉడకడానికి పెట్టాను అనమాట. మా అమ్మ ఇంటి దగ్గర అయితే పెద్ద కుక్కర్ లేదు, ఇంకా ఈ స్వీట్ కార్న్లు అన్ని కూడాను చిన్న కుక్కర్లో పట్టమనేసి ఇలా తెప్పల్లో పెట్టేమంది మా అమ్మ. ఈ స్వీట్ కార్న్లు మన సబ్స్క్రైబర్ ఒక సిస్టరు, ఆశ సిస్టరు మాకు మా ఇంటికైతే వచ్చారనమాట నన్ను కలవడానికి అనేసి. అప్పుడు తీసుకుని వచ్చారు. నిన్నైతే మా ఇంటి నుంచి ఇక్కడికి అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చాము, ఇక్కడికి తీసుకుని వచ్చేసాము. మా మామయ్యలు తినమనేసారు, ఎవరము తీసుకెళ్ళిపోండి మీరే అక్కడ ఉడకపెట్టుకుని తినండి అనేసి. ఇంకా నిన్నైతే ఉడకపెట్టడం కుదరలేదు, ఈ రోజు ఉడకపెడుతున్నా. ఈ స్వీట్ కార్న్లు ఉడికిపోతే అందరము ఫస్ట్ అయితే కూర్చొని తింటాము, ఆ తర్వాత ఇంకా డిన్నర్ వంట మళ్ళీ స్టార్ట్ చేస్తాం అనమాట. ఆల్రెడీ మధ్యాహ్నము సుత్తుకూర పులుసు వండాం కదా, అదైతే కొంచెం ఉంది. ఇంకా మధ్యాహ్నం చికెన్ అయితే ఎక్కువేమీ లేదు, కొంచెమే ఉంది. బంగాళదుంప కూర ఏదో ఒకటి వండేసి ఇంకా అన్నం వండేస్తాము. మా అమ్మ మా నాన్న అయితే ఇంక ఇప్పుడైతే పాలు తీయడానికి వెళ్ళారు. వీడియో తీస్తావా? నేను సరే కనబడుతున్నా కనబడుతున్నా అంటాండు మా నాన్న. లైటింగ్ లేదట, నేను వేసినానులే లైటింగ్, కనబడతానులే చక్కగా. ఒకసారి స్వీట్ కార్న్లు ఎలా ఉడికాయి ఏంటో చూద్దామని అయితే ఇంకొచ్చాను. స్వీట్ కార్న్లు అయితే కొత్త కొత్తలు ఆడుతున్నాయి. ఇవైతే ఉడికిపోయి ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడైతే తీసేస్తాను. మళ్ళీ ఇలాగా ఉప్పు నీటిలో ఉన్నా సరే ఉప్పు ఎక్కువైపోద్ది, ఉప్పు కసం అయిపోద్ది, అప్పుడు అసలు తినలేము. కార్న్ అయితే త్వరగానే ఉడికిపోయాయి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తా. మా అన్నయ్య ఇంటి నుండి అయితే మా పిల్లలకు తీసుకుని వచ్చేసాను. ఇంకా కాళ్ళు చేతులు కూడా కడుక్కున్నారు. ఇదిగోండి మా స్వీట్ కార్న్, నీకు ఇష్టం కదా స్వీట్ కార్న్, అమ్మ స్వీట్ కార్న్ బాయిల్ చేసింది, హాట్ ఉంటదేమో చూసుకొని తిను. వేడి వేడుకున్నాయి. మా నలుగురం అయితే ఇక్కడ తినేస్తున్నాము. మా అమ్మలు అయితే ఒక ఆవుకు ఆల్రెడీ పాలు తీసేశారు, ఇంకొక ఆవుకు పాలు తీస్తున్నారు. ఇప్పుడు నాకు ఒకటి గుర్తు వస్తుంది అనమాట సామెత, దున్నిన వాళ్ళు దూలైపోతే ఏరకపోయిన వాళ్ళకి సేనుకొండంట.
అంటే అర్థం ఏంటి?
కష్టపడి పని చేసిన వాళ్ళకేమో ఎటు లేదు కానీ ఎలాగ చెప్పాలి, టైం తినేస్తున్నాం అన్ని అయిపోతున్నాయి.
అర్థమైందిలే, అర్థమైంది నాకు. ఆ!
కష్టపడిన వాళ్ళేమో వెనక్కి. అలాగా మా అమ్మేమో అన్నం కసరెట్టింది, ఇంక ఇప్పుడు కూర్చుందనమాట.
సరే సరే.
మెల్లి కొలుసుకొని తింటుంది స్వీట్ కార్న్లు. రేపు సినిమాకి వెళ్తాం రాయండి అమ్మా. నిద్ర పడుకుని పోదు పని మాతో రా బయటికి.
ఇంటి టీవీ ఉంటే మాకే సినిమా హాల్
ఇంట్లో టీవీ ఉంది, గొప్ప టీవీ.
సరిపోద్ది అదే మాకు.
మీరు ఎలాగా వెళ్ళరు, మేము తీసుకెళ్తామన్నా రారు. నీ జీవితం ఇంతేనా, ఎప్పుడు కష్టమేనా?
విమానం ఎక్కించి మాకు ఒకసారి
ఓకే ఓకే, దేశం దాటించలేను కానీ ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి ఎక్కించేయగలను.
అదే లాస్ట్ కోరిక. దేశ మీద.
అలాగే నీకేంటి కోరుకుందమ్మా చెప్పమ్మా. మా నాన్నకేమో విమానం ఎక్కించాలట, నీకు?
నాకు రేపు సినిమాకి మీరు వెళ్తారు, పావు కేజీ మటన్ పకోడీ తెచ్చి.
మా అమ్మకేమో రేపు సినిమాకి వెళ్ళినప్పుడు పావు కేజీ మెత్తటి పకోడీ కావాలట. సరే తెత్తంలే. ఆల్రెడీ అన్నం అయితే ఉడికిపోయింది, వార్చేసాము. ఇంకా నైట్ కి మా బావ పిల్లలు మా అమ్మ మా నాన్న తాగడానికి అయితే పాలు ఉంచేసి మిగిలిన పాలు అయితే మా అమ్మ పాల కేంద్రం దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళిపోయింది. రీసెంట్ గా ఆవినింది కదా, ఇంకా ఒక 3-4 రోజులు అయితే మా ఇంట్లో డైలీ జున్ను అయితే ఉంటది అనమాట. ఇంకొక సైడ్ అయితే నేను బంగాళదుంప ఫ్రైకి అన్ని రెడీ చేసేసాను. ఇంకెక్కడైతే పెట్టేస్తున్నాను. కింద అయితే గ్యాస్ అయిపోయింది అనమాట. కింద గోబర్ గ్యాస్ అనేది మరీ ఎక్కువగా రాదు, వంట అంతా అవ్వదు, కొంచెం వస్తుంది అంతే. వంట అంతా అయిపోయిన తర్వాత కాసేపు అందరము టీవీ ఆన్ చేసుకుని కష్ట సుఖాలన్నీ మాట్లాడుకున్నాము. టీవీ అయితే ఏం చూడలేదు కానీ అలాగా మాట్లాడుకున్నాం కాసేపు. ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాము. ఈ రోజు అమ్మ ఆలు ఫ్రై చేసింది, మధ్యాహ్నము అమ్మమ్మేమో సొత్తుకూర పులుసు వండింది ఉంది, అలాగే వైట్ రైస్. ఓకేనా, తినేయాలి. ఫస్ట్ అయితే మా పిల్లలకు తినిపించేస్తున్నా, తర్వాత నేను అందరం మిగిలిన అందరం తింటాము. మధ్యాహ్నం చేసిన Ragi sangati తోప మా భాషలోన ఇదైతే ఉండిపోయింది. ఇందులో బెల్లం కలుపుకొని అయితే ఇప్పుడు నేను తింటాను. సాయంత్రమే తింటాను అనుకున్నా, సాయంత్రం మంచి పనులు.
ఇదేనా నైట్ డిన్నరు?
బాగుంది తీతీగా. ఇంకా అందరము తినేసిన తర్వాత మా బావకి మా నాన్నకైతే పాలు ఇచ్చాను, వీళ్ళు తాగుతున్నారు. ఇంక వీళ్ళిద్దరికి పాలు పట్టాలి. ఇంకా తిన్నారు కదా, ఫుల్ ఎనర్జీగా ఉన్నారు, ఆడుకుంటున్నారు చక్కగా. ఏ చిన్న పాలు తాగేస్తావా? మా అమ్మ ఏమో ఇక్కడ కొండ గిన్నె తోముతుంది. అసలు నాకు కొండ గిన్నె తోమనివ్వట్లేదు మా అమ్మ. అందరము తినేసాము, అన్ని పనులు అయిపోయినాయి, ఇంక పడుకుని పోవడమే. ఇది ఎప్పుడో నేను కేజీబీవి హిరమండలం హాస్టల్లో చదువుకున్నప్పుడు బెడ్షీట్ అనమాట ఇది. అప్పుడు ఇచ్చారు వాళ్ళ హాస్టల్లో వాళ్ళు ఫ్రీగా. ఇన్ని సంవత్సరాలు అయినా సరే చెక్కు చెదరలేదు. ఇంకొంచెం కలర్ షేడ్ అయింది, కలర్ తగ్గిపోయింది. అప్పుడు గ్రీన్ గుండిది మంచి కలర్. ఈ బెడ్షీట్ అయితే ఇంక మా అమ్మ కప్పుకుంటుంది. ఇది మా పిల్లలకి ఇస్తే ఇది బాగాలేదట, వీళ్ళు కప్పుకుంది ఇది బాగుందట, ఇది తీసుకుంటారు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి.
See you tomorrow.
See you tomorrow.
Bye bye, good night.